తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉన్నట్లు తెలుస్తోంది. కాలిన గాయాలైన కార్మికులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. కాలిపోయిన మృతదేహాలు, హాహాకారాలు చేస్తున్న క్షతగాత్రులు, శిథిలాలు తొలగిస్తున్న కొద్దీ బయటపడుతున్న శవాలు, తమ వారి కోసం బాధితుల ఆర్తనాదాలతో పరిశ్రమ వద్ద పరిస్థితి భీతావహంగా మారింది. శిథిలాలను తొలగిస్తున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. మృతదేహాల్ని గుర్తుపట్టడానికి డీఎన్ఏ పరీక్షలే దిక్కని వైద్యులు చెబుతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఘటనా స్థలానికి వెళ్లి సహాయ చర్యల్ని పరిశీలించడంతో పాటు క్షతగాత్రుల్ని పరామర్శించనున్నారు. అటు ఔషధ పరిశ్రమలో పేలుడు ప్రమాదాన్ని రేవంత్ సర్కారు తీవ్రంగా పరిగణించింది. సీనియర్ ఐఏఎస్లతో ప్రభుత్వ కమిటీ ఏర్పాటు చేసింది. తెలంగాణ సీఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో సహాయక చర్యల పర్యవేక్షణ కమిటీని నియమించింది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చేపట్టాల్సిన చర్యలను కమిటీ సిఫార్సు చేయనుంది. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య ముప్పై రెండుకు చేరింది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉన్నట్లు తెలుస్తోంది. కాలిన గాయాలైన కార్మికులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. కాలిపోయిన మృతదేహాలు, హాహాకారాలు చేస్తున్న క్షతగాత్రులు, శిథిలాలు తొలగిస్తున్న కొద్దీ బయటపడుతున్న శవాలు, తమ వారి కోసం బాధితుల ఆర్తనాదాలతో పరిశ్రమ వద్ద పరిస్థితి భీతావహంగా మారింది. శిథిలాల్ని తొలగిస్తున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. మృతదేహాల్ని గుర్తుపట్టడానికి డీఎన్ఏ పరీక్షలే దిక్కని వైద్యులు చెబుతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్ని పరిశీలించడంతో పాటు క్షతగాత్రుల్ని పరామర్శించనున్నారు. అటు ఔషధ పరిశ్రమలో పేలుడు ప్రమాదాన్ని రేవంత్ సర్కారు తీవ్రంగా పరిగణించింది. సీనియర్ ఐఏఎస్లతో ప్రభుత్వ కమిటీ ఏర్పాటు చేసింది. తెలంగాణ సీఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో సహాయక చర్యల పర్యవేక్షణ కమిటీని నియమించింది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చేపట్టాల్సిన చర్యలను కమిటీ సిఫారసు చేయనుంది.
పాశమైలారం దుర్ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ప్రస్తుతం క్షతగాత్రుల పరిస్థితి ఏంటి? శిథిలాలు తొలగించే ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది?
నిన్న ఈ ఘటనకు సంబంధించి ఇప్పటివరకు మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు ముప్పై రెండు మంది ఇందులో దుర్మరణం పాలైనట్టుగా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా ఒక ముగ్గురు మాత్రమే ఆసుపత్రిలో చనిపోగా మరికొంతమంది శిథిలాల కింద చిక్కుకొని చనిపోయినట్లుగా మనకి సమాచారం. అయితే ఇప్పుడు నిన్న రాత్రి నుంచి నిన్న నిన్న రాత్రి వరకు కూడా మనకి పన్నెండు మంది అనే చనిపోయిన వరకే సమాచారం ఉంది. రాత్రి ఆ సంఖ్య మరింత పెరిగి పంతొమ్మిదికి చేరింది. ఒక్కొక్కటి అంటే అక్కడ బ్లాస్ట్ జరిగినటువంటి క్యూసీఎన్ ప్రొడక్షన్ రూమ్ కు సంబంధించినటువంటి శిథిలాలను తొలగిస్తున్న క్రమంలో జేసీలు పెట్టి తొలగిస్తున్న సమయంలో ఆ వాళ్ళంతా కూడా దాని కింద ఉన్నట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అంబులెన్స్ లో తీసుకెళ్లి ఆ మృతదేహాలన్నింటినీ కూడా తీసుకెళ్లారు. కొంతమంది శిథిలాల కింద పడి చనిపోతే, కొంతమంది ఆ పేలుడు దాటికి మంటలు అలుముకొని ఎటు వెళ్లాలో తెలియ తెలియక ఒకసారిగా అంటే నిన్న ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు చాలా మంది కూడా బాగ్ బాగ్ అని అరవడం, ఆ తర్వాత హెల్ప్ హెల్ప్ అని అరవడం, అక్కడి నుంచి బయటికి పారిపోయేందుకు క్రమంలో ఈ బ్లాస్ట్ జరిగేటువంటి ఘటనతో అక్కడ ఉన్నటువంటి భవనం కూలిపోవడంతో అటు వెళ్లిన టైంలో ఆ భవనం వాళ్ళ మీద కూలిపోయింది అనేది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. అందులో భాగంగానే మృతుల సంఖ్య ఇంత తీవ్రంగా ఉంది, ఎక్కువగా ఉందని ఆ అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు మరికొంత మంది మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని మనకి సమాచారం ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి ఇంకా సహాయ చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. కొంతమంది ఆసుపత్రిలో కాలిన గాయాలతో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు కూడా ఈ మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. మరొక పన్నెండు మంది పన్నెండు మంది నుంచి పదహారు మంది వరకు కూడా ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతూనే ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా విషమంగా ఉంది, అందులో కొందరి పరిస్థితి. సో మృతుల సంఖ్య ఇప్పటి వరకు ముప్పై రెండు ఉండగా మరికొంత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. కొద్దిసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో ఆ చికిత్స పొందుతున్న వాళ్ళ వాళ్ళు కూడా పరామర్శించనున్నారు. దాంతో పాటు నిన్న రాత్రి నుంచి కూడా హెల్త్ మినిస్టర్ అక్కడే ఉండి పరిస్థితులంతా పర్యవేక్షించారు. ఈ రోజు ఈ ఘటనకు సంబంధించినటువంటి ఒక కమిటీని కూడా వేశారు. సో ఇది దీని మీద దర్యాప్తు చేసేందుకు. సో ఇప్పుడు ఇంకా సహాయ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అధికారులంతా అక్కడే ఉన్నారు. సంగారెడ్డి జిల్లా అధికారులతో పాటుగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పోలీసు అధికారులు కూడా అక్కడే ఉండి ఈ ఘటనపై ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై రెండు మంది ఈ ఘటనలో చనిపోయినట్లుగా మనకి సమా సమాచారం అధికారికంగా తెలిసింది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. చంద్రు.
ధన్యవాదాలు నాగార్జున.